Hi, good morning. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. అమ్మ మనసు అందరి మంచే కోరుకుంటుంది.
సో ఈరోజు అయితే నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సో దేవుడి పూజ అయిపోయింది. ఇప్పుడు నేను వంట సెక్షన్ వంట సెక్షన్లో వచ్చేసి చూడండి, కిచెన్ అంతా కూడా నేను సర్దేసుకున్నాను. వంట సెక్షన్లో వచ్చేసి నేను ఈరోజు పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే చేయాలనుకుంటున్నాను. సో పొట్లకాయలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను నేను. నెక్స్ట్ మనం వంటలోకి వెళ్ళే ముందు మా సిత్తుగాడు ఏం చేస్తుందో చూద్దాం. లేచావా? లేచావా? Good morning. చాలా తనకు కొంచెం హెల్త్ బాగాలేదు, సో ఇప్పుడే లేచింది. ఎలా ఉంది? ఓకేనా? బాగాలేదా? ఓకే సరే, బ్రష్ చేసుకొని వస్తే టిఫిన్ పెట్టేస్తా, ఓకేనా? ఓకే అండి, సరే మనం వంట సెక్షన్లోకి వెళ్ళిపోదాము. జస్ట్ వన్ మినిట్ నేను స్టార్ట్ చేసేస్తాను. చూడండి, పొట్లకాయ పెరుగు పచ్చడికి నేను పొట్లకాయలు రెడీ చేసుకున్నాను. అండ్ నేను గోంగూర పచ్చడి కూడా చేయబోతున్నాను ఈరోజు. సో పొట్లకాయలు మనం రౌండ్గా కట్ చేసుకొని ఫస్ట్ కుక్కర్లో అయితే పెట్టుకోవాలి పెరుగు పచ్చడికి. అండ్ కుక్కర్లో పొట్లకాయలు రెడీ అయ్యేసరికి మనం పెరుగుని రెడీ చేసుకోవాలి, ఓకేనా? పొట్లకాయలు అయితే మనం ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. కడిగి పెట్టుకున్నాను నేను పొట్లకాయ. మాకు ఇక్కడ ప్లేస్ కొంచెమే ఉంటుందండి, సో ఈ కొంచెం ప్లేస్లోనే చేసుకోవాల్సి వస్తుంది. సో నేను ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా పొట్లకాయలు రౌండ్గా కట్ చేసుకోవాలి. దీన్ని మనం ఇప్పుడు కుక్కర్లో పెట్టి ఒక టూ విజిల్స్ మాత్రం రానివ్వాలి. సో పొట్లకాయలు ఇలా చిన్న కుక్కర్లో వేసేసాను నేను. ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి ఫస్ట్ అయితే మనం ఒక టూ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. పొట్లకాయ అయితే నేను కుక్కర్ పెట్టేశాను. అండ్ ఇప్పుడు నేను పెరుగు రెడీ చేస్తాను. సో ఇలా మనం ఒక బౌల్ తీసుకొని అందులో కర్డ్ వేసుకొని దాన్ని మనం విస్కర్ తోటి సాఫ్ట్గా చేసుకోవాలి. ఫస్ట్ ఇట్లా తిప్పితే కొంచెంసేపటికి సాఫ్ట్ అవుతుంది. కొంచెం సాఫ్ట్ అయ్యాక కొంచెం వాటర్ వేసుకోవాలి. పెరుగు పచ్చడి చాలా పెరుగు ఇంత గట్టిగా ఉండక్కర్లేదండి. సో కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ దీన్ని విస్క్ చేసుకోవాలి. సాఫ్ట్గా అయ్యే వరకు విస్క్ చేసుకోవాలి.
చూసారా, ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. మనం కావాలంటే ఇది సరిపోదు అనుకుంటే నేను కొంచెం ఎక్కువే చేస్తున్నాను. సో ఇంకొంచెం పెరుగు అయితే వేసుకుంటున్నాను నేను. ఇట్లా విస్క్ చేసుకోవాలి సాఫ్ట్గా అయ్యే వరకు. ఇప్పుడు పెరుగు అయితే రెడీ అయిపోయిందండి. కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత మనకి పొట్లకాయ రెడీ అయిన తర్వాత ఇందులో మనం అవి వేసుకుని ఎలా చేయాలో చూపిస్తాను.
పెరుగు పచ్చడికి అంతా రెడీ అయ్యేలోపు మనం గోంగూర పచ్చడికి రెడీ చేసుకుందాం. ఓకే,
సో గోంగూర పచ్చడికి అయితే నేను ఫస్ట్ బాండీ పెట్టి స్టవ్ వెలిగించాను. సో నేనైతే శనగ నూనె వాడతానండి పచ్చళ్ళకి. ఇది కూడా నేను ఆయిల్ గానుగ పట్టిన నూనె పట్టుకొని వస్తాను, మామూలు నూనె నేను వాడను. సో గానుగ పట్టిన నూనె, పల్లి నూనె నేను నిన్న తీసుకొచ్చాను. సో ఆయిల్ వేస్తాను నేను. ఆయిల్ వేసి శనగ నా స్టైల్లో గోంగూర పచ్చడి అండి ఇది. ఇలా ఎంతమంది చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. శనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు. ఇవి కొంచెం వేగాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం, నేనైతే పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు కలిపి వేస్తానండి. కొంచెం పచ్చిమిర్చి వేస్తాను, కొంచెం ఎండుమిర్చి కూడా వేస్తాను నేను. ఫస్ట్ అయితే నేను ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటాను. ఎండుమిర్చి వేసాను. ఇవి కొంచెం కారం ఉంటాయండి ఎండుమిర్చి, సో అందుకని నేను కొంచెం వేస్తాను. మనకి గోంగూర పులుపుకి సరిపోతుంది. సో ఇవి కొంచెం వేగాలి. నేను వెల్లుల్లిపాయ ఎక్కువ వాడనండి, అందుకనే మీకు స్వచ్ఛమైన బ్రాహ్మణ వంటలు అని చెప్తున్నా. వెల్లుల్లిపాయలు చాలా తక్కువ వాడతాను, కొన్నిట్లోనే వాడతాను. గోంగూరలో నేను ఈ రకంగా చేసిన దాంట్లో వెల్లుల్లిపాయ వేయను, వేరే రకంగా చేసిన దాంట్లో అయితే వెల్లుల్లిపాయ వేస్తాను. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇవి మంచిగా వేగాలి. వేగిన తర్వాత మనం కొంచెం ఇంగువ మెంతిపిండి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే కుక్కర్ ప్రెషర్ వచ్చేసింది, నేను బంద్ చేశాను. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే పెరుగు పచ్చడికి మనం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకోవాలి. పెరుగు పచ్చడిలో పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఆవపిండి కూడా వేస్తారండి. సో నా దగ్గర అయితే ఆవపిండి లేదు, నాకు అది అలవాటు లేదు. ఇప్పుడైతే మనం పచ్చిమిరపకాయలు మిక్సీ చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి అయితే ఎక్కువ కారం లేవు, అందుకని నేను ఎక్కువ తీసుకుంటున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిరపకాయలు పేస్ట్ అయితే మనకి రెడీ అయింది. ఘాట్ అయితే వస్తుందండి.
మనకి ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. పేస్ట్ అయితే రెడీ చేసుకున్నా. అండ్ కుక్కర్ ప్రెషర్ పోగానే మనం ఆ పొట్లకాయలు ఏవైతే మనం ముక్కలు ఉడకబెట్టుకున్నామో అవి మనం డ్రై మన జల్లెడు జల్లి గిన్నెలో వేసుకొని మనం దాన్ని వడబోసుకోవాలి. సో గోంగూర పచ్చడి అయితే అయిపోయింది. అంటే గోంగూర పచ్చడికి ఇవి రెడీ అయ్యాయి. సో ఇది ఇంకా మనం వేరే బౌల్లోకి తీసుకోవాలన్నమాట. సో నేను అవి ఇంగువను కొంచెం మెంతిపిండి వేసి వేరే బౌల్లోకి తీసుకున్నాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కడిగి ఆరబెట్టుకున్నానండి గోంగూర. కడిగి ఆరబెట్టుకున్న గోంగూర, ఆ గోంగూర మొత్తం ఇందులో వేసేస్తాను. గోంగూర అయితే ఇందులో వేసాను, ఆయిల్లో మగ్గుతుంది. సో ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది చక్కగా మగ్గి దగ్గరకు వస్తుంది గోంగూర. ఇది ఎర్ర గోంగూర కదండి, చాలా తొందరగా మగ్గుతుంది, పులుపు ఎక్కువగా ఉంటుంది కదా. సో ఇది ఇలా మగ్గుతుంది. ఇందులో కొంచెం పసుపు వేసాను. సో కొంచెం మగ్గాలి ఇది. ఈ గోంగూర పచ్చడిలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి. చాలామంది నాకు కామెంట్స్ పెట్టారు, అక్క ఆయిల్ ఎక్కువ అవుతుంది, అమ్మ ఆయిల్ ఎక్కువ ఉందని. కొన్నిట్లో ఆయిల్ ఎక్కువ ఉండాలండి, కొన్నిట్లో ఆయిల్ తక్కువ ఉండాలి. అది కొన్నిట్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ గోంగూర పచ్చడి కొన్ని కొన్ని పచ్చళ్ళలో మనకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఆ టేస్ట్ అనేది ఉంటుంది. కొన్ని కూరల్లో కొన్నిట్లో మాత్రం ఆయిల్ తక్కువ ఉంటేనే బాగుంటుంది. సో అయినా కూడా మీరు చెప్పారు కాబట్టి నేను కొంచెం చూసుకునే నేను చేస్తాను. ఇంకా ఏమైనా సజెషన్స్ మీరు ఇచ్చేది ఉంటే కూడా ఇవ్వండి, నేను చక్కగా పాటిస్తాను. అండ్ ఒక విషయం అయితే నేను చెప్పాలనుకున్నాను ఏంటంటే, అందరూ చక్కగా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. మనం నవ్వుతూనే ఎన్నో ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవచ్చు. ప్రతి చిన్నదానికి సూసైడ్ అనేది సొల్యూషన్ కాదు. సూసైడ్ చేసుకోవడానికి చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యాన్ని మీరు బతకడంలో చూపించండి. నేను ఒకళ్ళ కామెంట్ కూడా పెట్టాను నా బ్లాగ్లో ఒక దాంట్లో, అంత ధైర్యం చావడానికి ఎంత ధైర్యం కావాలంటే అంత ధైర్యం నిజంగా మనం బతకడంలో చూపిస్తే ఈ రోజు మనం సఫర్ అవ్వచ్చు, కానీ రేపటి రోజు ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. దానికి లైవ్ ఎగ్జాంపుల్ నేనే. సో కాబట్టి చావాలనే ఆలోచనని దయచేసి మైండ్లో నుంచి తీసేయండి, ఓకేనా? సో గోంగూర అయితే మగ్గింది, నేను ఆఫ్ చేస్తున్నా. ఇదైతే చల్లారాలి కొంచెము. చల్లారిన తర్వాత దీంట్లో మనం ఉల్లిగడ్డ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అసలు మీరు ఇలా చేసుకొని చూడండి. మీరు ఎవరైనా ఇలా ట్రై చేశారో లేదో కూడా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకా ఎన్ని రకాలుగా మనం గోంగూర పచ్చడి చేసుకోవచ్చో కూడా పెట్టండి. నాకైతే ఒక టూ త్రీ వెరైటీస్ గోంగూర పచ్చడి తెలుసు.
సో ఇంకా ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు అనేది పెట్టండి. నాకు తెలిసిన టూ త్రీ వెరైటీస్ కూడా నేను వ్లాగ్ చేసి పెడుతూ ఉంటాను. అండ్ ఇది చల్లారాలి. ఇది చల్లారేంత వరకు మనం పొట్లకాయ పెరుగు పచ్చడి సంగతి చూసుకుందాం. సో పెరుగు పచ్చడి కుక్కర్ విజిల్స్ వచ్చినాయి. కుక్కర్ అయితే నేను తీస్తున్నాను. సో దీన్ని ఇప్పుడు మనం జల్లి గిన్నెలో వడేసుకోవాలి. జల్లి గిన్నెలో అయితే నేను వడేసాను. ఇది కొంచెం వేడి చల్లారితే మనం దీన్ని గట్టిగా వాటర్ అంతా పిండేసి మనం ఈ పెరుగులో కలుపుకోవాలి. అండ్ పెరుగు అయితే నేను విస్క్ చేసి పెట్టుకున్నాను. సో ఇందులో మనం ఇంకేమేయాలంటే ఉప్పును పసుపు వేసుకోవాలి ఇందులో మనం. సో ఉప్పును పసుపు వేసి నేను కలిపేసాను మొత్తము. సో మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలండి ఉప్పు. మళ్ళీ ఎక్కువ ఎక్కువ తర్వాత కావాలంటే చూసి వేసుకోవచ్చు, మరీ ఉప్పుగా అయిందంటే మళ్ళీ మనం తినలేము. సో ఇప్పుడు ఈ పొట్లకాయలు అయితే కొంచెం కాలుతున్నాయి. సో ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటిని కొంచెం ఇట్లా గట్టిగా పిండేసి వాటర్ తీసేసి ఇందులో కలుపుకోవాలి. సో ఈ పొట్లకాయలు అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు నేను వీటిని వాటర్ ఇలా పిండేసి ఇలా పెరుగులో వేసుకోవాలి. కొంచెం కాలుతుందండి, కొంచెం కాలుతుంది, చేయను సురుక్కుమంది ఒక్కసారి. సో నాకు వీడియో తీయడం అసలు అలవాటు లేదు కదండి, కొంచెం అటు ఇటు అవుతుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నేను నేర్చుకుంటాను, నేర్చుకొని నెక్స్ట్ వీడియో నుంచి చాలా జాగ్రత్తగా నీట్గా తీస్తాను. చందు నవ్వుతూ ఉంటాడు, ఏంటక్క అట్లా తీస్తున్నావు వీడియో అని. కొంచెం మనకు అలవాటు ఉండదు కదా కెమెరాలో నుంచి చేసే ఫుడ్ని చూడటం, ఊరికే దాన్ని జరిపి చూస్తూ ఉన్నాను. సో ఇలా అయితే మనం వేసుకో సో ఇలా ఉంటుంది, మొత్తం కలిపేసాను నేను. ఇలా ఉంటుంది చిక్కగా. అంటే బాగా గట్టిగా పెరుగుంటే ఏంటంటే ఇంకా గట్టిగా ఉంటుంది మనకి, కన్సిస్టెన్సీ అంత మంచిగా అనిపించదు, గట్టిగా ఉంటుంది. ఈ మాత్రం ఉంటే ఏంటంటే మనకి అన్నంలో కలుపుకున్నా కూడా ఈజీగా కలుస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయల కారం వేసుకోవాలి.
సో ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయల కారం మనం వేసుకోవాలి. అయితే పచ్చిమిరపకాయల కారం చూసుకొని వేసుకోండి, అవి కారాన్ని బట్టి మీరు చూసుకొని వేసుకోండి. నేను వేసినట్టు మరింత ఒక్కసారి వేసేయడం అలా చేయకండి, ఎందుకంటే కొన్ని కొన్ని కారం ఉంటున్నాయి, కొన్ని కొన్ని కారం ఉండట్లేదు, చప్పగా ఉంటున్నాయి. మరి ఇవి కారం లేవని అన్నాడు నిన్న చందు నాతోటి, కానీ గ్రైండ్ చేసిన తర్వాత అయితే ఘాటు తెలిసింది నాకు. సో నేనైతే వేస్తున్నాను, చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. అంటే కొంచెం తక్కువైనా కూడా బాగుంటుంది, అంత కారం తినలేని వాళ్ళు కొంచెం తక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. సో పచ్చిమిరపకాయల కారం వేసి అయితే నేను కలుపుతున్నాను. సాల్ట్ వేసాను, పసుపు వేసాను, పచ్చిమిరపకాయల కారం వేసాను. ఇందులో కొంతమంది చెప్పా కదా ఆవు పిండి వేసుకుంటారు, కానీ నాకు అలవాటు లేదు ఆవు పిండి వేసుకోవడం, ఎప్పుడు వేయలేదు నేను. కానీ ఒకసారి ట్రై చేస్తా, చాలా బాగుంటుందట. మీరు ఎవరైనా అలా చేసుకుని ఉంటే చెప్పండి ఎలా ఉంటుందో టేస్ట్. అండ్ ఇలా కూడా చేసుకొని చూడండి, చేసుకొని నాకు టేస్ట్ చెప్పండి. దీనికి మనం ఇప్పుడు పోపు వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర వేసేసి మనం పోపు వేసుకోవాలి. సో నేనైతే పోపుకి రెడీ చేసుకుంటా. సో ఇలా నేను పోపుకి పెట్టాను. అండ్ ఇందులో కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. ఇందులో నేను ఖచ్చితంగా మెంతిపిండి వేస్తాను. ఏ పోపులో అయినా సరే నేను మెంతిపిండి కంపల్సరీ. మెంతిపిండి చాలా మంచిదండి ఒంటికి, అస్సలు స్కిప్ చేయకండి. పోపుల్లో వాటిలో కొంచెం చిటికెడలా వేసుకోండి. అండ్ ఎండుమిర్చి ఒకటి, ఎండుమిర్చి, ఇంగువ. సో కరివేపాకు నా దగ్గర డ్రై కరివేపాకే ఉంది, అంటే నేను ఇట్లా ఆరబెట్టుకుంటాను కరివేపాకు తీసుకొచ్చి, ఎక్కువ రోజులు నిలువ ఉంటుందని. సో డ్రై కరివేపాకు, ఇదంతా పోపు. ఈ పోపుని ఇందులో వేసేయాలి. సో పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా చేసుకొని టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇంకా పొట్లకాయతో మీరు ఏమేమి వెరైటీస్, నేనైతే పెసరపప్పు వేసి కూర చేస్తాను అండ్ పాలు పోసి కూర చేస్తాను. ఇంకా మీరు పొట్లకాయతో ఏమేమి వెరైటీస్ చేస్తారో చెప్పండి. ఓకే, అండ్ ఇప్పుడు నెక్స్ట్ మనం గోంగూర పచ్చడి దగ్గరికి వెళ్ళి, సో గోంగూర మనకి చల్లారిపోయి రెడీగా ఉంది. ఇదంతా కూడా మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో ఇదంతా వేసుకోవాలి.
మిర్చి పోపు గింజలు వేసుకోవాలి. ఇందులో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఫస్ట్ ఇదైతే గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్, ఇది గోంగూర చాలా పుల్లగా ఉంటుందండి, సో సాల్ట్ అయితే ఎక్కువే పడుతుంది, మీరు చూసుకొని వేసుకోండి. ఎర్ర గోంగూర కాబట్టి చాలా పుల్లగా ఉంటుంది, మనం ఎంత వేసినా కూడా అది సరిపోయినట్టే ఉండదు. సో నేను ఇది మిక్సీ వేస్తాను. సో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మన గోంగూర ఏదైతే ఉందో ఆ గోంగూరని ఇందులో వేసుకోవాలి. ఈ గోంగూరనంతా ఇలా మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. సో ఇలా వేసుకొని ఇందులో మనకు ఒక ఇంకొక చిన్న టేస్ట్ యాడ్ చేయాలండి. ఇది ఒక్కసారి మనం గ్రైండ్ చేసిన తర్వాత ఆనియన్స్, ఒక ఆనియన్ని ఇలా ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఒక్క రెండు సార్లు ఇలా తిప్పాలి, కచ్చా పచ్చాగా మెత్తగా అయిపోకుండా. సో ఆ టేస్టే మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇది ఇలా గ్రైండ్ అయింది కదా, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. అసలు పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసి పచ్చడి చేస్తే ఎంత టేస్ట్ ఉంటుందో అండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇందులో వేయాలి. వేసి ఒక టూ టైమ్స్ మనం ఇలా తిప్పితే ఇవి కొంచెం కచ్చా పచ్చాగా నలుగుతాయి అన్నమాట. సో ఎంత టేస్ట్ ఉంటాయంటే దీనికి టేస్ట్ అంతా ఈ ఆనియన్స్ వేసిన తర్వాత ఇంకా పెరుగుతుంది చాలా టేస్ట్. ఇలా కచ్చా పచ్చగా ముక్కలు ముక్కలుగా ఉండాలి గ్రైండ్ అయిన తర్వాత, చాలా టేస్టీగా ఉంటుంది. కరెంటు పోయిందండి, ఇంకొంచెం గ్రైండ్ అయితే చాలా బాగుంది. నేను కవర్ చేయాలని ట్రై చేస్తున్నా కానీ కరెంటు పోయింది. ఒక్కసారి ఇట్లా రౌండ్ తిరిగింది, ఇట్లా కచ్చా పచ్చగా అయితే వస్తుంది, చిన్న చిన్న ముక్కలుగా అయితే ఉంటుంది. అవి అసలు పంట కింద తగులుతూ చాలా టేస్ట్ వస్తుంది.
హాయ్ గైస్, ఇందాక అమ్మ వీడియో కంటిన్యూ చేయమని చెప్పింది. యాక్చువల్గా అమ్మకి ఆఫీస్ టైం అవుతుందని చెప్పి వెళ్ళిపోయింది. సో ఏమైంది అంటే గోంగూర హాఫ్ గ్రైండ్ చేసేసాక పవర్ పోయిందనమాట. సో అది నన్ను కంటిన్యూ చేయమని చెప్పేసి వెళ్ళింది. యా చూద్దాం గోంగూర ఎట్లా ఉంది. సో ప్రజెంట్ ఇట్లుంది గోంగూర పరిస్థితి. ఒక్కసారి గ్రైండ్ చేయమని చెప్పింది గైస్. సో చేసేద్దాం, చేసి నేను మళ్ళీ గెట్ బ్యాక్ అవుతా. సో గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది గైస్. ఇంగో ఇది ఇలా కొంచెం ఇందాక కొంచెం ఈ ఆనియన్స్ అది అలా పచ్చిగా అట్లా ఉండిపోయినాయి. సో ఇప్పుడు ఒక్కసారి ఒకటే ఒక్కసారి గ్రైండ్ చేసి పెట్టేశాను. ఇది గోంగూర పచ్చడి. ఇవాళ నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి. సో ఇది సిచ్యువేషన్. ఇంకా మమ్మీ చెప్పినట్టు ఇది చేసింది పొట్లకాయ పెరుగు పచ్చడి. అన్నం అంతా రెడీగా ఉంది. సో తినడం ఒకటే లేట్ ఇంకా అదనమాట సంగతి.
మీరు ఇవాళ ఏం కర్రీస్ చేశారు, ఏం వండారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. See you guys.